జై శ్రీమన్నారాయణ. భగవద్ బంధువులారా, ఇప్పుడు మనం తెలుసుకోబోయేది జన్మ జన్మల దోషాలను తొలగించే యాలా సుగంధి మాల అనే ఈ విషయం. దానిపై ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఏ జన్మలో ఏ పాపం చేశామో ఈ జన్మలో ఇలా అనుభవిస్తున్నాము అని జీవితంలో ఒక్కసారైనా ప్రతి ఒక్కరూ అనుకునే ఉంటారు. ఆ జన్మ జన్మల పాపాలను తొలగించే శక్తివంతమైన పరిహారం ఈ యొక్క యాల సుగంధి మాల. శనివారం రోజు పచ్చని 27 యాలకులను తీసుకోండి. 27 ఎందుకంటే ఏడేడు జన్మలలో 27 నక్షత్రాలలో ఏ నక్షత్రంలో జన్మించామో తెలియదు. అందుకనే 27 నక్షత్రాలను సూచిస్తూ 27 యాలకులని తీసుకోవాలి. ఒక్క 10 సెకండ్లు నీటిలో వేసి తెల్లదారానికి తడి పసుపు రాసి 27 యాలకులను సూదితో కుచ్చుతూ ఓం నమో నారాయణాయ అనే మంత్రం చదువుతూ దండలా చేయాలి. అభయ వరద ముద్రలతో శంకుచక్ర గదాధారుడైన వెంకటేశ్వర స్వామికి ఆ మాలను వేయాలి. ఇలా 8 శనివారాలు చేయాలి. ప్రతి శనివారం పాత మాలను తీసివేసి కొత్త మాలను వేసి పాత మాలను దాచి ఉంచాలి. ఇలా 8 శనివారాలు పూర్తి అయిన తర్వాత 8 మాలలను ఏదైనా దేవాలయాల్లో జరిగే హోమాల్లో వేయాలి. ఇలా చేసినచో జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. జై శ్రీమన్నారాయణ.